అమ్మ మీడియా వాళ్ళు ఎవడు లేడు. హాయ్ బ్రదర్, విన్నర్ అనేది సస్పెన్స్గా ఉంది కొంచెం. అక్కడ సెక్యూరిటీ చూశారు కదా, మొత్తం ఫుల్ టైట్ సెక్యూరిటీ. అయితే రీసెంట్గా జరిగిన సంధ్యా థియేటర్ దగ్గర గొడవ కానీ, లాస్ట్ ఇయర్ పల్లవి ప్రశాంత్ దగ్గర జరిగిన గొడవ వల్ల ఈ సంవత్సరం అయితే ఫుల్ టైట్ సెక్యూరిటీ అనమాట. అసలు ఒక్క మనిషిని కూడా అక్కడ అలౌ చేయట్లేదు. మీడియానైతే తవిరి తవిరి కొడుతున్నారు. సో మనమైతే ఇక్కడ కొంచెం వేరే బిల్డింగ్తో ఓనర్తో మాట్లాడి చాటుగా వచ్చి తీస్తున్నాం అనమాట. అక్కడ గేట్ దగ్గర చూశారు కదా పోలీసులు, వీళ్ళు ఎవరో లోకలర్స్ అనుకుంటా అటు ఇటు తిరుగుతున్నారు. ఒకసారి రెండు సార్లు చూస్తారు, మళ్ళీ వార్నింగ్ ఇస్తారు వీళ్ళకి కూడా. ఫుల్ టైట్ సెక్యూరిటీ ఉందన్నమాట. మొత్తం బారికేడ్లు వేసి ఎక్కడికక్కడే మూతపడేశారు. అక్కడ చూశారు కదా దూరంగా రోడ్డు దగ్గరికి బారికేడ్ వేశారు మొత్తం. ఇది ఇక్కడ పరిస్థితి అయితే.
లోపలైతే రామ్ చరణ్ గారు, హీరో రామ్ చరణ్ గారు ఉన్నారని తెలుస్తుంది. అయితే ఫైనల్ విన్నర్ ఎవరైతే అవుతారో వాళ్ళకి ప్రైజ్ మనీ ఆయన చేతుల మీదుగా ఇవ్వడానికి లోపల రామ్ చరణ్ గారు ఉన్నారు. షూట్ జరుగుతుంది అనేది తెలుస్తుంది. విన్నర్ అయితే సస్పెన్స్గా ఉంది బ్రో. అటు అఖిల లేకపోతే గౌతమ అనేది కొంతమంది గౌతమ్ అంటున్నారు, కొంతమంది నిఖిల్ అంటున్నారు. సో ఎవరనేది సస్పెన్స్గా ఉంది. అయితే లోపలైతే చాలా సెలబ్రిటీస్ ఉన్నారు చాలామంది. అటు ఉపేంద్ర గారు కానీ, అటు ప్రజ్ఞా జైస్వాల్, చాలామంది బాలీవుడ్ మోడల్స్, డాన్సర్స్. అటు మెయిన్గా అయితే రామ్ చరణ్ గారు లోపల ఉన్నారు, షూట్ నడుస్తుంది. ప్రైజ్ విన్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆయన చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుందని తెలుస్తుంది. ఇక్కడ గేమ్ చేంజర్ పబ్లిసిటీలో భాగంగా ఆయన కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ బౌన్సర్లను చూశారు కదా ఎలా ఉన్నారో, మొత్తం ఫుల్ టైట్ సెక్యూరిటీ అన్నమాట. ఇక్కడ చూశారు కదా బౌన్సర్లు, మొత్తం ఇక్కడ పోలీసులు, అంతా రచ్చ రచ్చ నడుస్తుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇదన్నమాట పరిస్థితి. మ్యాక్సిమం విన్నర్ అయితే గౌతమే అని చెప్పేసి తెలుస్తుంది. అక్కడ ట్విస్ట్ ఇక్కడ వరకు మనం ఇప్పటి వరకు నిఖిల్ అని తెలుస్తుంది. Hi bro Govala Prasad hi bro, hi hi. మీరు ఎవరు అనుకుంటున్నారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ఈ లైవ్ ఇవ్వడానికైతే చాలా టఫ్ కాంపిటీషన్లో ఉన్నాం బ్రదర్. నా పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. మనమేమో చిన్న యూట్యూబ్ ఛానల్. అక్కడ పోలీసులు చూశారు కదా, తీసుకెళ్ళి ఏదో కారణంగా నన్ను బుక్ చేసినా బుక్ చేస్తారు. ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చారు, ఉండొద్దు బ్రదర్ ఇక్కడ వెళ్ళిపో అని చెప్పేసి. సో కానీ ఏం చేస్తాం, మనకు తెలిసిన పని ఇది ఒక్కటే. మీరు ఎవరు అనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దానికి కారణం కూడా ఎందుకు అతనికి ఇవ్వాలి అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ లోపల రామ్ చరణ్ గారు ఉన్నారని అయితే ఉన్న విషయం అయితే తెలిసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఫుల్ టైట్ సెక్యూరిటీ. బౌన్సర్లు అయితే మామూలుగా లేరు ఒక్కొక్కరు.
రాజమౌళి గారు విలన్ కన్నా ఘోరంగా ఉన్నారు. చూస్తూనే ఉండండి. అన్నపూర్ణ అక్కడ చూశారు కదా గేట్, అక్కడ అది మెయిన్ స్ట్రీట్ స్టార్టింగ్ అనమాట. సో అక్కడే బ్లాక్ చేశారు మొత్తం. రోడ్డు అటు సైడ్ నుంచి ఇట్లా రావాలి. సో అక్కడ మొత్తం బ్లాక్ చేశారు. ఇక్కడంతా మొత్తం పోలీసులు సరౌండ్ చేసి ఉన్నారు. అది పరిస్థితి ఇక్కడ పరిస్థితి అయితే. లోపల ఎవరో వచ్చినట్టున్నారు పాపం, పెద్ద ఆయన ఎస్ఐయో లేకపోతే సిఐ రౌండ్స్లో భాగంగా. ఇక్కడ అందరూ లోకలర్స్ వెళ్ళే వాళ్ళు అయితే మనల్ని చాలా జాలిగా చూస్తున్నారు. పాపం వీడు తెలియక పెడుతున్నట్టు ఉన్నాడు అని చెప్పేసి. ఏ టయాన్ని ఎవరు వచ్చి ఏం చేస్తారో తెలియదు. లేడీ కానిస్టేబుల్స్ కూడా గట్టిగానే ఉన్నారు.
क्या हुआ?
क्या बोले,
क्या कह रहे हैं? मेरे को तेल कम दिया था ना, कुछ कह रहे थे।
नहीं नहीं, वो काम है इधर।
मेरा शॉप रहता ना ऊपर केक का, तो यहाँ फर्स्ट फ्लोर था ना, केकला मॉल।
हाँ,
वो राइडर को आने नहीं दे रहे अंदर, दिक्कत हो रहा बहुत। अब बार बार मैं जाऊंगा तो मुझसे ही बोलेंगे कि आप क्यों जा रहे हैं ना।
पूरा बंद कर।
क्लोज कर रहा है। क्या क्या कर, आप कहीं जा रहे हैं क्या?
टाइमिंग क्या है भैया?
यार ये पता नहीं है भाई यार, इतना टाइम यार ये मतलब काफी टाइम इधर चल रही पुलिस का। क्या वो लेडीज है।
అది బ్రదర్, అక్కడ ఎవరో లేడీస్ అయితే పాపం కేకలు పెడుతున్నారు, మా గల్లీ మొత్తం మూసేశారు, ఎట్లా వెళ్ళేది అని చెప్పేసి ఒక ఆమె. అమ్మ షేక్ అవుతుంది మొత్తం బ్లర్ బ్లర్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్, లోపల అయితే రామ్ చరణ్ గారు ఉన్నారని తెలుస్తుంది, అందుకే ఫుల్ టైట్ సెక్యూరిటీ అనమాట.
चल रहा शूट चल रहा अंदर?
अंदर का पता नहीं ब्रो, अंदर नहीं देख जाने नहीं देते ना।
తెలుగా అన్న? తెలుగా నడుస్తుందా షూటింగ్?
నడుస్తుంది. రామ్ చరణ్ ఉన్నాడు లోపల.
రామ్ చరణ్ వచ్చిందా? ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తారు బయటకు మళ్ళా?
ఏమో తెలీదు, 9 అవుతుంది మ్యాక్సిమం, 9 అవుతుంది.
నైట్ 9 అవుతుందా? రామ్ చరణ్ చూసిరా మీరు? రామ్ చరణ్ వాళ్ళు?
లేదు, నడుస్తుంది ఆల్రెడీ ఇన్ఫర్మేషన్. ఆయన విన్నర్కి ప్రైజ్ మనీ ఏమైనా వచ్చింది.
రామ్ చరణ్ మనకు నైట్ తెలుస్తుంది కదా. అంటే ఎన్ని గంటలకు బయటికి వస్తారు వాళ్ళు?
7 7 8 7 8 కల్లా వచ్చేస్తుంది. 7కి స్టార్ట్ అవుతుంది షో, అంటే 7కి అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది
7కి మొత్తం క్లోజ్ అయిపోద్దా?
షూటింగ్.
షూటింగ్ అయిపోతా ఆ టైంకి బయటకు వస్తారా? పోయిన సీజన్ వద్దామని రాలే అన్న, వాళ్ళు లేట్ అయిపోయింది. ఈ సీజన్ అందుకే తొందరగా వచ్చిన.
నీకు పోయిన సీజన్ అయితే ఇట్లా ఇసుక ఎత్తే కింద పడనంత జనం ఉన్నారు మొత్తం.
ఈడ జామ్ అయిపోతుంది కదా.
మొత్తం ఒక 10-15 కార్లు పగలగొట్టారు.
బా, ఇప్పుడు మనం ఉండనిస్తారా ఈడ?
ఉండనియరు. నేను అందుకే సీక్రెట్ గా పెడుతున్నా ఫస్ట్.
ఏది మీరు లైవ్ తీస్తారా? ఏం చేస్తారు? లైవ్ మీది యూట్యూబ్లో వస్తుందా?
వస్తుంది.
ఏం పేరు?
JTV JTV J J.
Jio TV. నేను ఎక్కడనే వస్తారా అంటారు.
అది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఇక్కడ పరిస్థితి అయితే. ఇక్కడ మొత్తం అన్నపూర్ణ గేట్ దగ్గర అయితే మొత్తం ఫుల్ క్రౌడ్, మొత్తం హై సెక్యూరిటీ తోటి టైట్గా ఉంచారనమాట. ఇక్కడ అయితే రీసెంట్గా
ఇలా బ్రదర్, బయటకు వెళ్ళండి ప్లీజ్. మీకోసం మాకు ఇబ్బంది అవుతుంది, వెళ్ళండి. మాకు అక్కడ చాలా మంది వెళ్ళండి అని చెప్తున్నాను, చెప్తున్నాను.
ఎవరైనా వచ్చేవాళ్ళు అంటే వెళ్ళిపోతారు.
చెప్పినప్పుడు వెళ్ళండి. నిన్ను ఒక్కనే పంపి అని చెప్పండి. ఓకేనా? నువ్వు ఒక్కడే చాలు 100 మంది కావడానికి లోపలికి.